ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను ఏ ప్రాతిపదికన ఏఐసీసీ ఎంపిక చేసింది? ఆ నాయకులే సమర్థులని ఎలా నిర్ణయానికి వచ్చింది? అభ్యర్థుల ఎంపికలో ఏ ఏ అంశాలను జాతీయ నాయకత్వం పరిగణలోకి తీసుకుంది? రాష్ట్ర నాయకుల సిఫార్సులను ఢిల్లీ పెద్దలు పరిగణలోకి తీసుకున్నారా? ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతుంది? Let's watch the story. తెలంగాణలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ సామాజిక సమతుల్యాన్ని పాటించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల నుంచి అభ్యర్థులను ఎంపిక చేసింది. అసెంబ్లీలో సంఖ్యాబలం దృష్ట్యా కాంగ్రెస్కు నాలుగు ఎమ్మెల్సీ స్థానాలు వస్తాయి. అయితే మిత్రపక్షమైన సిపిఐకి ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కాంగ్రెస్ జాతీయ నాయకత్వం కేటాయించింది. కాంగ్రెస్ ముగ్గురు ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేసింది. అందులో ఎస్సీ సామాజిక వర్గం నుంచి అద్దంకి దయాకర్, బీసీ సామాజిక వర్గం నుంచి విజయశాంతి, ఎస్టీ సామాజిక వర్గం నుంచి శంకర్ నాయకుల అభ్యర్థిత్వాలను ఖరారు చేసింది. అద్దంకి దయాకర్ గతంలో రెండుసార్లు తుంగతుర్తి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి తక్కువ ఓట్లతోనే ఓటమి చెందారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అద్దంకి దయాకర్కు తుంగతుర్తి నుంచి టికెట్ ఇవ్వలేదు. ఆయన కూడా విస్తృతంగా ప్రచారం చేశారు. పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించారు. అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ వైఖరిని ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి నిత్యం తీసుకెళ్లారు. అసెంబ్లీ టికెట్ ఇవ్వకున్నా ఎప్పుడూ అసంతృప్తికి లోను కాలేదు. ఉత్సాహంతో పార్టీ బలోపేతం కోసం పనిచేశారు. అద్దంకి దయాకర్ పార్టీకి చేసిన సేవను, త్యాగాన్ని గుర్తించిన ఢిల్లీ పెద్దలు ఆయనకు ఎస్సీ కోటలో ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. అద్దంకి దయాకర్ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పాజిటివ్గా ఉండడంతో పాటుగా ఖచ్చితంగా అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ ఇవ్వాల్సిందిగా హైకమాండ్కు విజ్ఞప్తి చేసినట్లుగా సమాచారం. ఇక ఎవరి ఊహాగానాలకు అంతని విధంగా విజయశాంతి పేరును తెరమీదికి ఏఐసీసీ తీసుకొచ్చింది. అసెంబ్లీ ఎన్నికల ముందు బీజేపీని వీడిన రాములమ్మ కాంగ్రెస్లో చేరారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమెను రాష్ట్ర పెద్దలు పెద్దగా పట్టించుకోలేదు. ఏ కార్యక్రమానికి కూడా ఇన్వైట్ చేయలేదు. ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ ఎక్కడా పాల్గొనలేదు. ముఖ్యంగా పార్టీకి అంటి ముట్టనట్లుగానే వ్యవహరించారు. అయితే ఆమె ఎమ్మెల్సీ రేసులో ఉంటుందని ఎవరు కూడా గెస్ చేయలేదు. ఏకంగా తనకు ఎమ్మెల్సీ సీటు కావాలని ఢిల్లీకి వెళ్లారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను కలిశారు. విజయశాంతికి గతంలో ఉద్యమ నేపథ్యం ఉంది. తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఆమె ఉద్యమించారు. తల్లి తెలంగాణ పార్టీని స్థాపించి విస్తృతంగా తెలంగాణ రాష్ట్రమంతా తిరిగారు. తెలంగాణతో విజయశాంతికి విడదీరాని బంధం ఉంది. దీంతో ఆమెకు ఎమ్మెల్సీ పదవి ఇస్తే పార్టీకి అడ్వాంటేజ్ అవుతుందనే ఉద్దేశంతోనే సీటు ఇచ్చినట్లుగా సమాచారం. పైపెచ్చు ఆమె బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళ. కాంగ్రెస్లోకి వచ్చే ముందు అప్పట్లో ఇన్ఛార్జిగా ఉన్న మాణిక్రావు ఠాక్రే రాములమ్మకు చట్టసభలో తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకునే విధంగానే ఆమెకు ఎమ్మెల్సీ ఖరారు చేసినట్లుగా సమాచారం. అంతేకాకుండా పార్టీకి లేడీ వాయిస్ కావాలని ఏఐసీసీ భావించినట్లుగా తెలుస్తోంది.
ఇక శంకర్ నాయక్ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన నేత. క్షేత్రస్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగిన నాయకుడు. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న నాయకుడు. ప్రస్తుతం నల్గొండ డీసీసీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ఎస్టీ సామాజిక వర్గానికి సముచిత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో శంకర్ నాయక్ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ ఖరారు చేసింది. అయితే ఎమ్మెల్సీ స్థానం రావడానికి నల్గొండ జిల్లాకు సంబంధించిన నేతలు జానారెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్, ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారం అందించినట్లుగా సమాచారం. అదేవిధంగా వెనుకబడిన సామాజిక వర్గానికి ఎమ్మెల్సీ ఇవ్వాలని పార్టీ కోసం మొదటి నుంచి పనిచేశారని పీసీసీ అధ్యక్షుడు పట్టుబట్టి మరీ శంకర్ నాయక్కి ఎమ్మెల్సీ టికెట్ ఇప్పించినట్లుగా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మొదటి నుంచి పనిచేసిన హార్డ్కోర్ నేతలకే ఎమ్మెల్సీ టికెట్స్ ఇప్పించడంలో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర కృషి చేసినట్లుగా సమాచారం. అంతేకాకుండా తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా వచ్చిన మీనాక్షి నటరాజన్ కూడా మొదటి నుంచి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే పదవులు ఇవ్వాలని పట్టుబట్టడం, సామాజిక సమీకరణాలతో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు కాంగ్రెస్ సముచిత స్థానం ఇవ్వగలిగిందని హస్తం శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. మొత్తానికి అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేశామని పీసీసీ చెబుతోంది. ఎమ్మెల్సీ టికెట్ రాని వాళ్ళు నిరాశపడవద్దని, పార్టీ కోసం పనిచేసిన వారికి ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్రాధాన్యత దక్కుతుందని పార్టీ వర్గాలు అంటున్నాయి. మరి రానున్న రోజుల్లో పార్టీ కోసం పనిచేసిన వాళ్లకు న్యాయం జరుగుతుందా లేదా వేచి చూడాల్సిందే.